దానాలు పదహారు దానాలు. ఏంటి అయ్యా, నా కూతురు నీకు ఇచ్చి వివాహం చేస్తున్నానయ్యా, నీవు గృహాన్ని ఏర్పాటు చేసుకోవయ్యా అని చెప్పేసి భూమిని దానం చేయాలట ఆ కన్యాదాత. అదేవిధంగా అయ్యా నువ్వు వ్యవసాయం చేసుకోవయ్యా అని చెప్పేసి ఆవును కూడా దానం చేయాలట. అదేవిధంగా ఆ కాలంలో బంగారం చలామణిలో ఉంది, ఇప్పుడు నోట్లు ఉన్నాయి కానీ అప్పుడు బంగారం కాబట్టి అయ్యా నీ జీవనం ముందుకు సాగాలి కాబట్టి ఇగో బంగారాన్ని కూడా దానం చేస్తున్నానయ్యా అని చెప్పేసి ఆ కన్యాదాత బంగారాన్ని దానం చేయాలట. అదేవిధంగా మరి ప్రతిరోజు కూడా దేవునికి పూజ చేసుకోవాలి కదా. మరి స్వామివారి శ్రీమన్నారాయణ సాక్షాత్తుగా సజీవంగా ఉండేటువంటి ప్రదేశం ఏమిటి? శాలిగ్రామం. కాబట్టి అయ్యా నువ్వు రోజు పూజ చేసుకోవాలి కాబట్టి నా బిడ్డతో పాటు శాలిగ్రామాన్ని కూడా దానం చేస్తున్నానయ్యా అని చెప్పేసి ఈ యొక్క కళ్యాణంలో, భగవంతుని కళ్యాణంలో ప్రధానంగా నాలుగు దానాలు, మిగిలిన పన్నెండు దానాలు శయ్యాదానము, ఫలదానము, వస్త్రాదానము, వాహనదానము, లవణదానము, ఫలదానము, పుష్పాండ దానము, ఇలా పదహారు దానాలు కూడా ఆ కన్యాదాత అంటే పిల్ల యొక్క తల్లిదండ్రులు ఆ స్వామివారికి బిడ్డతో పాటు దానం చేస్తున్నారట. మరి మనందరం ఎవరం? మనందరం ఎవరో ఇప్పుడు ఇక్కడ కన్యాదాతలం. మరి సీతమ్మ వారితో పాటు మనం కన్యాదానం ఇవ్వాలా వద్దా? ఇవ్వాలా వద్దా? కాబట్టి మన శక్తి ఉన్నంత ఎన్ని దానాలు ఇవ్వాలి? పదహారు దానాలు. దానానికి ఒక పది రూపాయలు మన శక్తి, లేకుంటే దానానికి వంద రూపాయలు అనుకున్నా పది రూపాయలు అనుకుంటే నూట అరవై రూపాయలు, వంద రూపాయలు అనుకుంటే పదహారు వందలు, వెయ్యి రూపాయలు అనుకుంటే పదహారు, లక్ష రూపాయలు అనుకుంటే పదహారు లక్షలు. ఎంత శక్తి ఉంటే మన శక్తి భగవంతుడు తెలుసు, అవునా కదా? మన దగ్గర ఎంత ఉందని ఎన్ని అబద్ధాలు అన్నా భగవంతుడు తెలిసిపోద్ది, అవునా కాదా? కాబట్టి మన శక్తి ఉన్నంత ధనాన్ని మీ చేతిలో పట్టుకోండి. అందరి చేత కూడా కన్యాదాన సంకల్పాన్ని అనిపిస్తాం. మా ఆలయ ధర్మకర్తలు వారు పొద్దునే నాకు చెప్పారు, అయ్యా కన్యాదాన సంకల్పాన్ని మా గ్రామ ప్రజలందరి చేత కూడా అనిపించండి. ఎందుకంటే ఆ కన్యాదాన ఫలిత మంత్రాన్ని అందరూ అనాలి. మా గ్రామంలో ఉన్నటువంటి మా చిన్నమల్లారెడ్డి గ్రామంలో ప్రజలందరికీ కూడా కన్యాదానం ప్రత్యక్షంగా చేసినటువంటి పుణ్యం దక్కాలి. కాబట్టి ఆ కన్యాదాన మంత్రాన్ని అందరి చేత కూడా అనిపించింది అని చెప్పేసి మా మన రామచంద్ర స్వామి వారి ఆలయ ధర్మకర్తలు పొద్దునే నాకు గట్టిగా చెప్పారు. గట్టిగా అనిపించండి మా అందరితో, ఎందుకంటే మాకున్నటువంటి కష్టాలు, మాకున్నటువంటి బాధలన్నీ కూడా పోవాలి. వచ్చే సంవత్సరం నుంచి మా రామచంద్ర స్వామి వారికి మేము ఐదు రోజులు బ్రహ్మోత్సవాలు చేసుకుంటాము. అలా చేసుకునేటువంటి ఆజ్ఞను మాకు రామచంద్ర స్వామి ద్వారా మాకు ఇప్పించండి స్వామి అని చెప్పి పొద్దున్నే మాకు ఆలయ ధర్మకర్తలు చెప్పారు. వారి మాట జవదాటకుండా మీ అందరి చేత కూడా కన్యాదాన మంత్రాన్ని అనిపిస్తున్నాము. ప్రత్యక్షంగా ఇక్కడ ఉన్న.